ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇప్పటికిప్పుడే వాటన్నింటినీ తీసి బయటపడేయమ్మా. నువ్వు తెలుసో తెలియకో ఇప్పటి వరకు ఆర్థిక ఇబ్బందులను చాలానే ఎదుర్కొన్నావు. ఇప్పటికే విపరీతంగా డబ్బు నష్టపోయావు. ఇప్పటికీ కూడా నువ్వు మారకపోతే, పొరపాట్లు నువ్వు తెలుసుకోకపోతే ఇక మీదట డబ్బు సమస్యలు అనేటివి నీకు ఎక్కువైపోతాయి తల్లి. జీవితాంతం కన్నీళ్లను కష్టాలను ఎదుర్కొంటూ ఉండాల్సిందే. నా మాటలు నువ్వు పూర్తిగా విన్నావు అంటే, నా హెచ్చరికను నువ్వు తీసుకున్నావు అంటే నీ జీవితం ముందు ముందు మంచి సన్మార్గంలో నడిపిస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నాడు, ఆ రహస్యం ఏంటి అనేది బాబా మాటల్లోనే విందామా? బిడ్డ, ఇప్పటికైనా నా మాట విను. నా మా నా మాట నువ్వు పెడచెవిన పెట్టావు అంటే ఇకపైన కూడా నీకు బాధలు తప్పవమ్మా. నా బిడ్డలు బాధలు ఇబ్బందులు పడటం నేను చూడలేను తల్లి. ఒక తండ్రిగా నేను నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టాలనే కదా నా ఆశ. నేను నీ తండ్రిని, నీ సాయి తండ్రిని. ఏది చేసినా కూడా నీ గురించే కదా చేస్తాను. అది నీకు కూడా తెలుసు కదా. నా బిడ్డలు తెలుసో తెలియకో పొరపాట్లు తప్పులు చేస్తూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉండగలను చెప్పు? నా బిడ్డలు తెలియకుండా ముళ్ళున్న దారిలో నడుస్తూ ఉంటే వాళ్ళని అడ్డుకోకుండా చూస్తూ ఎలా ఉండగలనమ్మా? అయ్యో, నా బిడ్డలు తెలియకుండా ముళ్ళు రాళ్ళు ఉన్న దారిలో నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ ముళ్ళు రాళ్ళు నా బిడ్డల కాళ్ళకు గుచ్చుకొని రక్తం కారి నొప్పి చేస్తుంది కదా. ఆ నొప్పితో వాళ్ళు కన్నీళ్లు కారుస్తూ ఉంటే నా మనసు విలవిల్లాడిపోతుంది కదా. నా మనసు నన్ను చూస్తే ఊరికే ఉండనివ్వదమ్మా. వెళ్ళు, వెంటనే నా బిడ్డలను రక్షించు. ముళ్ళు చెడు దారిలో నడుస్తూ చెడు సావాసాలు చేస్తూ పాడైపోతున్నారు. వాళ్ళని వెంటనే వెనక్కి లాగి వాళ్ళని మంచి దారిలో మళ్ళించు, వాళ్ళకి మంచి జీవితాన్ని చూపించు అని చెప్పి నా మనసు నన్ను పదే పదే నీ వైపు నెడుతూ ఉంటుంది తల్లి. హెచ్చరించి మీ దగ్గరకు నెడుతుంది. నీ ఇంట్లో, నీ జీవితంలో నువ్వు తెలిసో తెలియకో కొన్ని తప్పులు పొరపాట్లు చేసి నీ జీవితానికి నువ్వే కష్టాలను కొనతెంచుకుంటున్నావు బిడ్డ. దానివల్లే నీకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు ఎవరైనా ఒక్కపూట నీకు అన్నం పెట్టగలరే కానీ జీవితాంతం నిన్ను పోషించలేరు కదా.
నిజానికి అంత స్తోమత ఎదుటివారికి కూడా ఉండదు కదా. అందువల్లనే నీ దగ్గర ఉన్న లక్ష్మీదేవిని నీ పొరపాట్ల వల్ల, నువ్వు చేసే తప్పుల వల్ల వదులుకోవద్దు బిడ్డ. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఎవ్వరూ ఊరకనే ఇవ్వరు. నీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదని, అంటే డబ్బు ఉండట్లేదని నువ్వు విలవిల్లాడిపోతున్నావు కదా. ఎంత సంపాదించాలని చూసినా, ఎంత కూడబెట్టినా, ఎంత దాచుకున్నా కూడా నా వల్ల కావట్లేదు బాబా. ఏదో ఒక ఖర్చు అనుకోకుండా వచ్చి ఖర్చు మీద ఖర్చు పెరిగిపోతూ సంపాదన అంతా కూడా ఖర్చు అయిపోతూ రూపాయి కూడా మిగలట్లేదు బాబా. అసలు మా ఇంట్లో ఎందుకు డబ్బు నిలవట్లేదు బాబా? చాలా కష్టపడుతున్నాను, చాలా సంపాదిస్తున్నాను, వచ్చింది వచ్చినట్లుగా ఖర్చులు ఎక్కువయ్యి డబ్బు అంతా కరిగిపోతుంది. అసలు సంపాదించిన డబ్బులో రూపాయి కూడా నాకు నిలవట్లేదే అనే బాధ ఎక్కువైపోతుంది తండ్రి. అన్నీ బాగున్నాయిలే అనుకుంటే డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అవటం వల్ల ఆరోగ్యం కూడా పాడైపోతుంది. దాచుకున్న డబ్బు ఏదో ఒక అవసరం పడి పూర్తిగా ఖర్చు అయిపోవటం వల్ల మనసు అనేది బాగా బాధకు గురవుతుంది. సంపాదించిన డబ్బు చిల్లుల బుట్టలో పోసిన నీరులాగా ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. ఎంత కష్టపడుతున్నా కూడా ఒక్క రూపాయి కూడా కంటికి కనిపించటం లేదు. సంపాదించిన డబ్బంతా వృధాగా ఎందుకు పోతుంది బాబా? ఎలా పోతుంది? నాకేమీ అర్థం కావట్లేదు బాబా. ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తున్నానా? నాకంటూ ఒక దారి చూపించు బాబా అని చెప్పి నన్ను వేడుకుంటున్నావు కదా బిడ్డ. చేశావు తల్లి, నిజంగానే కొన్ని పొరపాట్లు చేశావు. తెలుసో తెలియకో ప్రతిరోజు కూడా కొన్ని తప్పులు అనేటివి నీ నుంచి జరుగుతూ ఉన్నాయి. అవేంటో చెప్తాను, ఇప్పటికైనా జాగ్రత్త పడమ్మా. లక్ష్మీదేవి స్థిరంగా నీ ఇంట్లోనే ఉండేటట్లు చేసుకో. లక్ష్మీదేవి నీ ఇంట్లో నిలవకుండా పోయేందుకు నువ్వు చేస్తున్నటువంటి ఆ తప్పులు ఏంటో వివరంగా చెప్తాను వినుబిడ్డ. నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా? నువ్వు ప్రతిరోజు కూడా నువ్వు విడిచిన బట్టలని ఏ టైంలో అంటే ఆ టైంలో ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో అంతా వేస్తున్నావు. ఇంకా పడక గదిలో కూడా విడిచిన బట్టలను పెట్టుకుంటున్నావు. నువ్వు విడిచిన బట్టలని ఎప్పుడూ కూడా తీసి శుభ్రంగా ఉంచుకో. లేదు అంటే అప్పటికప్పుడే ఉతికి వేయటం, ఆరబెట్టుకోవటం, లేదు అంటే ఒక మూలన ఒక డబ్బా పెట్టి ఆ గిన్నెలో కానీ డబ్బాలో కానీ వేసి ఉంచడం చేస్తూ ఉండు. వదిలిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ పెట్టడం దరిద్రమే కాదు, అనారోగ్య పాలు కూడా అవుతావు. అలాగే నువ్వు ప్రతిరోజు ఇల్లు చిమ్మే చీపర కట్టని నిటారుగా నిలువుగా ఆనించి పెట్టకు. దాన్ని తిరగదిప్పి గోడకి ఆనించి పెట్టాలి. నువ్వు నీ గుమ్మానికి మామిడి తోరణం కట్టి ఎన్ని రోజులైందమ్మా? ఆ ఎండిపోయిన మామిడాకుల తోరణం ఎందుకమ్మా ఇంకా? మామిడాకు తోరణం అనేది ఎప్పుడూ గుమ్మానికి పచ్చగా ఉంటేనే ఉండాలి. ఎప్పుడైతే ఆ ఆకులు గుమ్మానికి వాడిపోవటం, ఎండిపోవటం మొదలవుతాయో అప్పుడే ఆ ఆకులు అనేటివి వెంటనే తీసేయాలి బిడ్డ. ఇవన్నీ కూడా ఇంటికి దరిద్రాలకే కదా. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే నువ్వు రోజు నిత్యం భగవంతునికి పూజ చేసుకుంటావు కదా. అలాగే రోజు దేవుడికి పువ్వులు పెట్టి భక్తితో ఆరాధిస్తూ నాకు ఇది కావాలి, అది కావాలి అని చెప్పి హక్కుగా నీకు కావాల్సింది నువ్వు అడిగి తీసుకుంటావు కదా. అలా పెట్టిన పువ్వులను మరుసటి రోజు వాడిపోలేదులే, బాగానే ఉన్నాయిలే అని చెప్పి అనుకుంటూ అదే పూలతో మళ్ళీ నువ్వు పూజ చేస్తున్నావు. ఒక్క విషయం చెప్పనా బిడ్డ, ఒక్క రాత్రి గడిచింది అంటే ఆ పెట్టిన పువ్వు పూజకి అనర్హుడు అని అర్థం. ఎప్పుడూ కూడా ఇలా చెయ్యకు బిడ్డ. అవి తాజాగా వికసిస్తూ ఉన్న, వాసన వస్తూ ఉన్నా కూడా అవి మరుసటి రోజు అస్సలు పెట్టకు, ఉంచకు. ఎప్పటికప్పుడు పువ్వులను మార్చు. అలాగే దీపారాధన చేసేటప్పుడు కొంచెం కాలిపోయి ఉన్నా సరే ఆ ఒత్తుని కొంచెమే కదా కాలింది, నా బాబా సర్దుకుంటారులే అని చెప్పి దాంతోనే దీపం అనేది పెడుతూ ఉంటావు.
అలా ఎప్పుడూ చెయ్యకు తల్లి. సగం కాలిన ఒత్తితో దీపారాధన అస్సలు చెయ్యకు. ఎందుకంటే నీ పనులు కూడా అలానే ఆగిపోతూ ఉంటాయి. ఎక్కడికక్కడ నీ పనులు సగంలోనే ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి కొత్తగా ఒత్తిని వేసి దీపారాధన చేయటం అలవాటు చేసుకో బిడ్డ. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకో. ఎక్కడా మురికి ఉండకుండా, బూజు వేలాడుతూ మాసిన బట్టలతో ఇలా కాకుండా ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకో బిడ్డ. అప్పుడే లక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి నీ ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది. తల్లి, చిన్న మాట చెప్పనా? నువ్వు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తావు కదా, ఎక్కడ వస్తువులు అక్కడ చిందర వందరగా గలీజుగా ఎక్కడవక్కడ పడేసి చాలా మురికిగా అస్తవ్యస్తంగా చిక్కులు చిక్కులుగా ఉంటే నీ మనసుకి ఎలా ఉంటుంది చెప్పు? అప్పుడు నీ మనసు ఏమనుకుంటుంది? ఎక్క ఎప్పుడు ఇక్కడి నుంచి బయటపడతామా, ఇక్కడి నుంచి ఎప్పుడు మనం బయటకి వెళ్ళిపోయి ఈ మురికి ప్రదేశం నుంచి, ఈ వాసన నుంచి బయటకి వెళ్ళిపోదామా అని నీ మనసు లాగుతూ ఉంటుంది కదా. అదే ఇల్లు దీపారాధనతో ఇల్లంతా సుగంధ పరిమళాలతో నీకు మంచి సువాసన భరితంగా పరిమళిస్తూ ఉంటే అప్పుడు నీ మనసుకి ఏమనిపిస్తుంది? ఇది గుడిలాగా ఉంది, ఇంకా ఒక పది నిమిషాలు ఇక్కడే ఉంటే బాగున్ను అని నీ మనసుకు అనిపిస్తుంది కదా.
దైవం కూడా అంతే కదా. నీ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి నిల్వ ఉండాలి. నీ ఇంట్లో దైవశక్తి అనేది నిండుగా ఉండి పాజిటివ్ ఎనర్జీ అనేది నిండి ఉండాలి అంటే నువ్వు కూడా నీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి కదా. ఇంటిని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా, ఏ తగువులు, అరుపులు, రచ్చలు లేకుండా ప్రశాంతంగా నీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందాలు విరజిల్లేలా నీ ఇంటిని ఉంచుకోవాలి. అప్పుడు చూడు, నీ ఇంటిని వదిలి పొమ్మన్నా కూడా లక్ష్మీదేవి వెళ్ళదు. నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక్కడే కాసేపు ఉందామా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ నీ ఇంటిని శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించు బిడ్డ. అలాగే ఇంట్లో దీపారాధన చేయటం ఎప్పుడూ మర్చిపోకు. అది దైవానికే కాదు తల్లి, నీ మనసుకు కూడా ప్రశాంతతనిస్తుంది. ఒక్కసారి దీపారాధన చేశాక ఇల్లంతా పవిత్రతతో నిండిపోతుంది. అదే సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ. నీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల చెడు శక్తులన్నీ కూడా వెళ్ళిపోయి నీ ఇంటి నిండా కూడా సకారాత్మక శక్తి నిండిపోతుంది. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ తెరిచి ఉంచమ్మా. నీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే మొత్తం పారిపోతుంది. నీ ఇంటి నిండా దైవశక్తి నిండిపోతుంది. నీ ఇంటి నిండా తేజస్సుతో వెలిగిపోతుంది. నీ ఇంట్లో దైవశక్తి నిండిపోయినప్పుడు నీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కదాన్ని ఆకర్షిస్తుంది, అది ధనాన్ని కూడా. కాబట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని కూడా నువ్వు శుభ్రం చేసుకుంటూ ఉండు బిడ్డ. ఇవన్నీ కూడా నీకు నేను ఒక నీకు ఒక తండ్రిగా, నువ్వు నా బిడ్డగా, నువ్వు నా బిడ్డ ఒక క్రమబద్ధమైన జీవితాన్ని గడపాలనే నీకన్నీ చెప్తున్నాను తల్లి. కాబట్టి నీ తండ్రి చెప్పే మాటలన్నీ జాగ్రత్తగా విను.